రీసెంట్గా చనిపోయిన చందు గారి బ్రదర్తో అయితే ప్రస్తుతం మనం ఉన్నాము. తన చావు వెనుక కారణాలు ఏంటి, ప్లస్ తన సూసైడ్ చేసుకోవడానికి అసలు ఏంటి రీజన్స్, అవన్నీ కనుక్కొని అయితే తెలుసుకుందాము.
ఇంకానా వాడిని ఎవరిని టచ్ చేయకమని చెప్పు అందరిలో.
Hello sir.
అలా చెప్పండి.
సార్, మీరు చందు సార్కి ఏమవుతారు సార్?
నేను చందుకి ఓన్ బ్రదర్, ఎల్డర్ బ్రదర్ని నేను. చంద్ర అవునండి.
Elder brother.
So
తను ఎందుకు సూసైడ్ చేసుకోవాల్సి వచ్చింది సార్? అంటే అంత ఎర్లీగా, ఇంత చిన్న ఏజ్లోనే చనిపోవాల్సిన అవసరం ఏంటి సార్? అంటే
see, there's only particular reason. అతని ఫార్మాలిటీ, అతని ప్రెషరైజ్డ్ మైండ్ సెట్ ఒకటే కారణం. సో అది ఎలా జరిగిందంటే, తన ఒక కో యాక్టర్స్ అని చనిపోవడం యాక్సిడెంట్లో, తన పక్కనే ఉండడం, అతను ముందే చనిపోవడం, చనిపోయే టైంలో ఫస్ట్ యాక్సిడెంట్లో ఇతను దెబ్బ తాకితే ఆమె కంట్రోల్ చేసుకోకపోవడం, కార్డియాక్ అరెస్ట్ రావడం, అదొకటి మెయిన్ డిప్రెషన్.
ఓకే.
చనిపోయిన తర్వాత మేము కలవడం జరిగింది, ఇంట్లో పిలిచి మాట్లాడడం జరిగింది. అది కూడా అప్పటికి కూడా లో లెవెల్ బడ్జెట్ డిప్రెషన్లో ఉన్నాడు, లో లెవెల్ టోటల్లీ.
ఓకే.
నేను అంతా కంట్రోల్ చేశాను, మాట్లాడాను. బట్ స్టిల్ ఇది కాంట్. ఏదో ఇంట్లో వాళ్ళు వాడు ఏదో పోస్ట్ ఏదో పెట్టాడంట 2 days అది ఏదో అని పెడితే మన వాళ్ళు భయపడడం జరిగింది. నేను డైరెక్ట్గా అడగడితే, లేదన్నా ఇదంతా కాదు, వాళ్ళ ఏదో అనుకుంటున్నారు అన్నాడు. Is a very strong candidate, very impact candidate, నాకు తెలుసు అది, ఎందుకంటే మేము ఇద్దరం క్లోజ్గా ఉంటాము. అలా ఉండదని కాన్ఫిడెంట్గా చెప్పాడు. అన్ఫార్చునేట్ డిప్రెషన్కి కాలేకపోయాడు. అది మణికొండ వెళ్ళడం జరిగింది. అలా
అంటే ఇప్పుడు పవిత్ర జయరామ్ గారు చనిపోయిన తర్వాత, అంటే తన డిప్రెషన్ లెవెల్స్ చూసిన తర్వాత మీరు తనకి ఎవరో ప్రొటెక్షన్ కానీ అలా, అంటే తనకి కేర్ తీసుకోవడం కానీ అలాంటివి ఏం చేయలేదా సార్?
కేర్ తీసుకోవడం అంటే తను చనిపోయిన తర్వాతనే మేము పిలవడం జరిగింది, తను రావడం జరిగింది, మేము మాట్లాడడం జరిగింది. అతని ఫీలింగ్స్ అన్నీ మేము అర్థం చేసుకున్నాము. తను లో లెవెల్ బడ్జెట్లో ఉండడం వల్ల ఎలాంటి బాండింగ్ ఇవ్వాలో అలా బాండింగ్ ఇచ్చిన తర్వాత సెట్ అయ్యాడు. వాళ్ళు మాట్లాడడం కానీ, మాతోటి రియాక్ట్ కావడం కానీ. సో మేమేమనుకున్నామంటే ఆల్రెడీ ఈ స్ట్రాంగ్ క్యాండిడేట్ మాకు తెలుసు ఫిజికలీ, మెంటల్గా. సో ఇది ఒక చిన్న పాయింట్ వల్ల మేము అతన్ని బాండింగ్ చేసాము, అలానే రియాక్ట్ అయ్యాడు. సో మేము నాకు తెలుసు కాబట్టి అలాంటిది ఏముండదని అనుకున్నాము. బట్ అనుకోలేదు అసలు 99.9% అతను అనుకోలేదు అసలు.
అంత డీప్గా వెళ్ళిపోతారని అనుకోలేదు.
ఎందుకంటే చెప్పాడు స్ట్రైట్ అవే నాకు చెప్పాడు, మా అందరు చెప్పాడు.
ఓకే.
నేను అందరం కూర్చొని పెట్టి మాట్లాడినప్పుడు అదంతా ఏం లేదు, ఏదో అనుకుంటున్నారు వీళ్ళు అన్న అది అని చెప్పడం నాకు జరిగింది. నేను ఇంకా స్ట్రాంగ్గా బిలీవ్ చేశాను, నాకు తెలుసు కాబట్టి ఇదంతా ఉండదని. అంతే, ఇది జరగడం అన్ఫార్చునేట్.
చందు గారికి ముందే మ్యారేజ్ అయింది కదా సార్, అంటే తనకి పిల్లలు కూడా ఉన్నారు కదా, అంటే పిల్లలకి కాల్ చేసి అమ్మని జాగ్రత్త చూసుకో అలాంటి మాటలు చెప్పారు అని వస్తున్నాయి బయట టాక్, అది నిజమే అంటారు?
అవునండి, అవునండి, అది నిజం కాదండి, అది కాదు, అది టోటలీ రాంగ్.
నిజం కాదు.
అది అన్నీ అది ఎవరు క్రియేట్ చేశారో మీడియా, నేను ఎవరిని బ్లేమ్ చేయను, అది ఎవరన్నారో నాకు తెలియదు. అదంతా ఫాల్స్ స్టేట్మెంట్. సో
కొన్ని చాట్ హిస్టరీ కూడా శిల్ప గారు అయితే మనకి పబ్లిక్లో చూపిస్తున్నారు.
ఏమని
బయట చాట్ అయితే వస్తుంది సార్, అంటే వేరే వాళ్ళతో చాట్ చేసింది నేను చనిపోతాను అని ముందే 2 days ముందు హింట్ ఇచ్చారు అన్నట్లు.
ఈ 2 days point అనేది ఏంటంటే వాడు పోస్ట్లో పెట్టాడనమాట. 2 days తర్వాత నేను వస్తున్నాను అని ఏదో పెట్టాడు. అంటే చనిపోయేంత దగ్గరికి వెళ్తాడని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎప్పుడైతే అతన్ని మేము బాండింగ్ చేయడంలో డైరెక్ట్ అడగడం జరిగింది, అదంతా ఏం లేదని స్ట్రాంగ్గా చెప్పాడు. అయిన తర్వాత అప్పుడు మేము ఆహా అనుకున్నాము.
బట్ ఈ లెవెల్కి వెళ్ళిపోతాడు అని ఎవ్వరికి తెలియదు. But basic point is very clear, is a very strong candidate physically, mentally. ఆ లెవెల్ డిప్రెషన్కి వెళ్ళిపోయాడు అని అంటే అది మేము we have to do some R&D on that one. నేను
తన ఫస్ట్ వైఫ్‌తో గాని, పిల్లలతో గాని వాళ్ళ చందు గారి బాండింగ్ ఎలా ఉండేది సార్?
see bonding,
వాళ్ళ గురించి కూడా ఆలోచించకుండా, అంటే పిల్లలున్నారు గదా! అంత అలాంటి డిసిషన్ తీసుకోవడానికి రీజన్ ఏమంటారు?
see there are only few points, not even few, 2 points ఉన్నాయి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి అతని పిల్లలు కానీ అతని భార్య కానీ మంచిగానే చూసుకునేవాడు, ప్రాబ్లం ఏం లేదు అందులో.
హ్మ్.
నేను అన్ని మీడియాకి ఇదే చెప్తున్నాను.
హ్మ్.
అతని భార్య ఎవరు ఎవరు ఏం చెప్పినా కానీ అంతా బాగానే ఉండేది. Coming to the last few 2 to 3 years he got busy schedule. ఈ పవిత్ర అనే ఒక పాయింట్ ఇక్కడ తనకి ఒక ఆఫర్స్ రూపంగా ఎన్నో చూపించింది.
ఓకే.
తను ఏమనుకున్నాడు అంటే this is the right time to do more more and more hard work లైఫ్లో సెటిల్ కావడానికి. ఆ బిజీ షెడ్యూల్లో వెళ్ళాడే తప్ప తన భార్యని పిల్లల్ని కానీ వదిలేయడం, చూడడం, అది చేయడం అంతా ఏం లేదండి. Don't do all false allegations. Very clear. Busy, మనకు సర్టన్ టైం వచ్చింది, బాగా కష్టపడి సంపాదించుకొని మరి రిలాక్స్ కావాలి, ఆ టైప్లో ఆలోచించాడు. అంతేగాని ఇది అంతా false allegations. That's very clear అంటే telling you all.
ఇప్పుడు తన చావుకి మెయిన్ రీజన్ ఏంటి? పవిత్ర జయరామ్ గారు చనిపోవడమే అంటారా?
పవిత్ర జయరాం చనిపోవడం కాదు, చనిపోయిన తర్వాత ఇతను ఆ అమ్మాయితో ఉన్న బాండింగ్, తను ఎంత హెల్ప్ చేసిందో, ఆఫర్స్ తెప్పియడం కానీ, లైఫ్కి సపోర్ట్ చేయడం, సపోర్ట్ ఇన్ the sense మనకు ఒక జాబ్ ఇస్తారు, అతనికి కృతజ్ఞతగా ఉంటాం మనం.
హ్మ్. హ్మ్.
ఆ టైప్లో ఇతను బాగా పర్సనల్గా తీసుకున్నాడు.
హ్మ్.
చనిపోయిన తర్వాత ఈ కాంట్ ఏబుల్ టు కంట్రోల్, అంతే. అంతే ఆ డిప్రెషన్ వెళ్ళాడు తప్ప ఇంకేం లేదు అక్కడ, అంతే.
డిప్రెషన్ వల్లే చనిపోయారు.
ఆ డిప్రెషన్కి ఎక్కడ దాకా వస్తుంది, అతను హ్యాంగ్ చేసుకుంటే అంత డిప్రెషన్ ఉంటుందని మాకు కూడా తెలియదు, అది మాకు కూడా తెలియదు అది.
మీకు కూడా తెలీదు. ఇప్పుడు అంటే నెక్స్ట్ తను లేకపోవడం తన ఫ్యామిలీ ఎలా ఫేస్ చేస్తుంది సార్? అంటే తనకి ఇద్దరు పిల్లలు, తన వైఫ్ ఇవన్నీ ఏంటి, అది ఏం ఆలోచించకుండా?
పర్టికులర్ పర్సనల్గా ఇండివిజువల్గా చంద్రకాంత్ గురించి చెప్పాలంటే ఫైనాన్షియల్ కానీ అంటే ఎనీ కానీ ఎనీథింగ్ అన్నిటిలో స్ట్రాంగ్ వాడు, there is no problem. పోయాడు అదొక బాధ, అంతేగాని ఇప్పుడు వాళ్ళకి ఏమీ లేదు, వాళ్ళ ఎట్లా దారి దిక్కు అన్నట్లు ఏం లేదండి. అదంతా everything is good, everything is good.
everything.
మాకంటూ ఒక తమ్ముడు లేడన్న బాధే తప్ప ఇంకంతకంటే ఇంకేం లేదు అక్కడ. Simple point is very, everything is good, everything is good, everything is perfect and good.
వాళ్ళ పిల్లలకి ఫైనాన్షియల్ కూడా ఎలాంటి problem?
మనం ఎక్స్పెక్ట్ చేయనంత ఉంది మన దగ్గర.
చిన్నప్పటి నుంచి ఎలా ఉండేదండి తనతో బాండింగ్ మీకు?
నేను బాండింగ్ మా ఇద్దరిది, నేను ఇప్పుడు కూడా చెప్పాను వేరే ఛానల్లో, ఫ్రెండ్స్ కాదు బ్రదర్స్ కాదు, అంతకంటే ఎక్కువ మేము ఉండేవాళ్ళం. We use to do like something else. అన్నిట్లలో మేము కలిసి చేసుకునేవాళ్ళం, ఎవ్రీథింగ్ అంత క్లోజ్గా ఉండేవాళ్ళం మేమిద్దరం. అట్లా
పేరెంట్స్‌తో ఎలా ఉండేవారు చందు గారు?
తమ్ముడు పేరెంట్స్తో బాగుండేవాడు. తనకి ఫస్ట్ ప్రిఫరెన్స్ మదర్కి ఇచ్చేవాడు, సెకండ్ ప్రిఫరెన్స్ డాడీకి ఇచ్చేవాడు. వాళ్ళిద్దరు కాకుండా మేమిద్దరం బాగా క్లోజ్గా ఉండేవాళ్ళం.
ఓకే. మీతో పాటు ఇంకా సిబ్లింగ్స్ ఉన్నారా?
ఒక సిస్టర్ ఉందండి, నేను ఎల్డర్ బ్రదర్, తమ్ముడు యంగర్ బ్రదర్, యంగర్ సిస్టర్ ఉంది మాకు అమ్మాయి.
ఒక సిస్టర్ ఉంది.
ఎస్ అండి, ముగ్గురమే మేము.
అంటే ఇలాంటి సూసైడ్స్ వెనకాల ఇలాంటి రీజన్స్ అంటే ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు అంటే సొసైటీకి?
సూసైడ్ ఇదంతా నేను చెప్తున్నాను, అందరికి చెప్తున్నాను. సూసైడ్ అనేది అధర్మం, పాపం. ఏదంటే లైఫ్లో ఫేస్ చేయాలి. చాలా హర్డల్స్ వస్తాయి. అది ఫేస్ చేసి నిలబడితే మాత్రం we are more very good. ఈ సూసైడ్ ఎవరన్నా ఆలోచించారు అది ఇది అని అంటే అధర్మం. ఏ పని చేసినా ధర్మంగా చేయాలి, అదే మనం ముంగ తీసుకెళ్తుంది. సూసైడ్ చేసుకోవాల్సిన పాయింట్ ఎవరికైనా వచ్చింది అని అంటే వాడు పిరికి ఫెలో వాడు. అమ్మాయి అబ్బాయి ఎవరైనా కానివ్వండి, అంత దూరం ఆలోచించొద్దు. Try to do face something in your life. Face చేయండి. ఓడిపోయామా గెలిచామా తర్వాత సంగతి, కానీ ఫేస్ చేయండి. నేను అందరికీ అదే చెప్తున్నాను, ఫేస్ చేయండి, అదే చెప్తాను నేను.
ఇప్పుడు పవిత్ర జయరామ్ గారిని సెకండ్ మ్యారేజ్ చేసుకున్నారు అన్నట్టుగా కూడా టాక్ వినిపిస్తుంది, అది నిజమే అంటారా?
నిజం ఉందా లేదా ఎవరు చూశారు అన్నది ఎవరన్నా లైవ్గా చెప్తే తప్ప తెలియదు. నేను చూశాను వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు అంత దాకా తప్ప. ఈ మీడియా కానీ అందరు పెళ్లి చేసుకున్నాడు, చిన్న చిన్న వయసులో పెద్ద అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు అందరు చెప్తున్నారు తప్ప అది ట్రూ కాదు. There is no true in that one. Very clearly ఎవరైతే పెళ్లి చేసుకున్నారో అని చెప్తున్నారో నేను అందరికీ ఇదే చెప్తాను, ఎవరు చూశారు I want that candidate. అంతేగాని చనిపోయిన తనుని లేదు చేసుకోలేదు.
పెళ్లి చేసుకోలేదనే చెప్తారు మీరైతే.
తన ఎప్పుడైతే చేసుకున్నానో ఎవరైనా అంటున్నారు ఎవరన్నా కానీ కమ్ ఫేస్ టు మీ, నన్ను ఫేస్ చేయండి ఫస్ట్. అంతేగాని పెళ్లి చేసేసుకున్నారు ఇది అయింది లివింగ్ రిలేషన్షిప్ ఇదంతా పెట్టొద్దండి. No no there is no way. అదే బాండింగ్ అంతే, just there are good bonding. నాకు ఒక తను జాబ్ ఇచ్చాడంటే నేను బాగా కృతజ్ఞతగా ఉంటాను తనకి లైఫ్ లాంగ్, ఎందుకంటే నాకు జాబ్ ఇచ్చాడు ఐటీలో అని అనుకుంటాను. తనకు ఆ అమ్మాయి బాగా హెల్ప్ చేసింది పర్సనల్గా.
బట్ చందు గారి వైఫ్ శిల్ప గారు కూడా చెప్పారు ఏంటంటే వాళ్ళిద్దరూ రిలేషన్షిప్లో ఉన్నారు, పవిత్ర జయరామ్ గారు కూడా నాతో మాట్లాడారు అని చెప్పారు.
తనకి ఎవరు ఇప్పుడు నేను శిల్ప మధ్యలో వచ్చింది, పవిత్ర మధ్యలో వచ్చింది. నేను ఓన్ బ్రదర్ కదా, బ్లడ్ కదా, నాకు I know my brother. సరే నేను అంటున్నాను కదా, అందరూ అంటున్నారు, ఎవరన్నా అండి, I want that candidate that I have seen this people are getting married, పట్టుకురండి, then will speak అంతే. కానీ కాలేదు, there is no point, no way, no way.
Okay sir, thank you so
Thank you అండి, thank you very.